మీకు తెలుసు, ఈ హాస్పిటల్ చాలా రోజుల నుంచి చేస్తూ ఉన్నారు, ఇంకా కూడా పూర్తి కాని విషయం. ఈ విషయాన్ని మా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా మా కలెక్టర్ గారు మెగా వాళ్ళతో అలాగే సెక్రటరీతో మాట్లాడి త్వరగా పని పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్పారు. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు వాకర్స్ రోజు కంప్లైంట్, ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు ఆ ప్రహరీ గోడ ద్వారా బయటకు వచ్చేస్తుంది, శవాల దగ్గర ఉన్న నీళ్ళన్నీ కూడా వాసన విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి. అది కూడా మా కలెక్టర్ గారికి రికమెండేషన్ ఇచ్చాము. ఎంత అవుద్దంటే పదహారు పదిహేడు లక్షలు అవుద్దని చెప్పి మా హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. అది కూడా మా గౌరవ కలెక్టర్ గారికి చెప్తే ఇమ్మీడియట్గా శాంక్షన్ ఇస్తా అన్నారు. దానికి గూడూరు ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎందువల్లంటే ఎవరూ చేయలేదు సార్, మాకు ఈ సంవత్సరాలు చేసింది కానీ ఎవరూ చేయలేదు సార్. మీరు వచ్చిన తర్వాతే మాకు వాకాడులో బారెడ్డిపాలెంలో కోటి డెబ్బై ఐదు లక్షలు పెట్టి మీరు అక్కడ ఒక బ్రిడ్జిని తయారు చేయించారు సార్. తర్వాత ఇప్పుడు పదిహేడు లక్షలు ఇస్తున్నారు సార్. అలాగే ఇంతకుముందు ఇరిగేషన్ సంబంధించినటువంటి ఈ యొక్క కట్టకి బ్యూటిఫికేషన్ కూడా తమరికి ఇచ్చున్నాం సార్. అది కూడా మా సబ్ కలెక్టర్ గారు మా సబ్ కలెక్టర్ గారు కూడా టెలికాన్ఫరెన్స్లో అవన్నీ కూడా ఎస్టిమేషన్ ఏమని కూడా చెప్పారు సార్. అవి కూడా ఇస్తే మాకు బాగుంటుంది సార్. అలాగే హాస్పిటల్లో చిన్న చిన్నవి, ఎందుకంటే ముఖ్యంగా చనిపోతే ఫ్రీజర్ పెట్టేదానికి ఇక్కడ లేదు, అది కూడా మనం సహాయం చేసాం. ఈరోజే మా సూపరింటెండెంట్ గారు అలాగే మా ఆర్ఎంఓ గారు వచ్చి జనరేటర్ సంబంధించినటువంటి వైర్ అంతా కూడా మొత్తం కాలిపోయింది సార్. ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు అవుతుందంటే నేను అప్పటికప్పటికి ఇచ్చాను సార్, ఈరోజు ఇచ్చాను సార్. ఇచ్చి ముందు తయారు చేయండి, ఇంక మళ్ళీ లేట్ అవుతుందని చెప్పాము సార్. ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి సార్, అవి కూడా తమ దృష్టికి తీసుకెళ్తాం సార్. ఎందుకంటే బేసిక్గా మీరు కూడా డాక్టర్ సార్, కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి మా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఇంకా కూడా మా గూడూరు సంబంధించిన డెవలప్మెంట్లో మా కలెక్టర్ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలు మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మార్నింగ్ ఈ అగ్రికల్చర్ వాళ్ళతో మీటింగ్ పెట్టాను సార్. సక్రమంగా ఎరువులు ఇక్కడ రావట్లేదు సార్, ఆ విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాం సార్.
ఓకే, నేను షూర్ అది తెప్పిస్తాను.
ఎందుకంటే నెల్లూరు కన్నా గూడూరులో మన TIRUPATI జిల్లాలోనే కొద్దిగా బెటర్గా ఉంది సార్, అక్కడ ఇంకా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి అది ఖచ్చితంగా చేస్తే రైతులందరూ కూడా మీ పేరు చెప్పుకుంటారు సార్.
అది టూ డేస్ సార్ట్ అవుట్ చేస్తాను.
కాబట్టి ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి రోజు, మా కలెక్టర్ గారు ఇక్కడికి అన్ఎక్స్పెక్టెడ్గా రావడం, ఇక్కడ సమస్యలని తెలుసుకోవడం, అవి త్వరగా పరిష్కరిస్తామని చెప్పి కూడా మాకు చెప్పడం నిజంగా సంతోషతగ్గ విషయం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు మన ఏరియా ఆసుపత్రికి రావటం జరిగింది. అక్కడ తెలిసిందే, ఏరియా ఆసుపత్రిలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఏమంటే కొత్త బిల్డింగ్ సుమారుగా ఇరవై మూడు కోట్లు శాంక్షన్ అయినప్పటికీ గడిచిన మూడు నాలుగు సంవత్సరాల్లో అది కంప్లీట్ అవ్వని పరిస్థితి. ఇప్పుడు కూడా కొత్త బిల్డింగ్ సందర్శించడానికి గౌరవ గూడూరు శాసనసభ్యులు గారితో రావటం జరిగింది. ఇక్కడ కొంచెం కాంట్రాక్టర్తో ఇబ్బందులు, పేమెంట్ ఇష్యూస్ ఉండడం వల్ల కన్స్ట్రక్షన్ గడిచిన సంవత్సరం సంవత్సరంన్నరలో ఎటువంటి కన్స్ట్రక్షన్ జరగలేదు. ఇప్పుడు ఇమీడియట్గా కాంట్రాక్టర్తో కూడా ఒకసారి మాట్లాడి వెంటనే పనులు మరొకసారి పునరుద్ధరించాలని కూడా మొన్న జరిగినటువంటి హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో కూడా గౌరవ శాసనసభ్యులు కాంట్రాక్టర్కి ఆదేశాలు ఇచ్చున్నారు. నేను కూడా ఒకసారి చెప్పి పనులను కూడా త్వరితగతిన చేయించాలని కూడా ఆదేశాలు ఇస్తాము. ఎందుకంటే మీరందరూ చూసినట్టయితే ఏరియా ఆసుపత్రి చాలా సంవత్సరాలైంది కట్టి ఇప్పటికే కొంచెం శిథిలావస్థకి చేరుకున్న పరిస్థితి. మొన్నటికి మొన్న వర్షాకాలంలో కూడా గోడలకు కూడా వాటర్ అదంతా చెమ్మ పట్టేసి కొంచెం ఎలక్ కరెంట్ సమస్యలు కూడా వచ్చున్నాయి. అదేవిధంగా ఇప్పుడు పాత హాస్పిటల్ కూడా చూడటం జరిగింది. అంతా కూడా మరీ శిథిలావస్థకు వచ్చిన పరిస్థితి. గవర్నమెంట్ కూడా విన్నవించి వెంటనే ఇక్కడ పనులు పనులన్నింటిని కూడా పునరుద్ధరించి వెంటనే హాస్పిటల్ని కొత్త బిల్డింగ్ షిఫ్ట్ చేసే విధంగా సుమారుగా అట్లీస్ట్ ఓపీ బ్లాక్స్ అన్నీ కూడా ఒక మూడు నాలుగు నెలలు ఏప్రిల్ కల్లా ఖచ్చితంగా ఇక్కడ షిఫ్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు ఏదైతే చెప్పున్నారో ఈ పోస్ట్ మార్టం చేసే దగ్గర నుంచి ఈ గ్రౌండ్లోకి వెళ్తున్నటువంటి అదంతా వాటరు కాంపౌండ్ వాల్ లేక ఇదంతా అవుతుందని చెప్పారు. సుమారుగా పదహారు నుంచి పద్దెనిమిది లక్షల వరకు అది అవుతుందని చెప్తే దాన్ని కూడా వెంటనే శాంక్షన్ మా లెవెల్లోనే ఇచ్చి దాన్ని వెంటనే కొత్త కాంపౌండ్ వాల్ కట్టి అటు ఆసుపత్రికి ఇటు గ్రౌండ్కి, గ్రౌండ్లో కూడా చాలామంది వాకింగ్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్పారు. సో ఎవరికి ఇబ్బంది లేకుండా కొత్త కాంపౌండ్ వాళ్ళు అక్కడ నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఆసుపత్రిలో మనకి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే హైవే పాస్ అవుతుంది కాబట్టి రెండు మేజర్ హైవేస్ చెన్నై, విజయవాడ, అదేవిధంగా మనకి వెంకటగిరి ఈ కూడా ఈ రెండు రోడ్స్లో ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో అది రోడ్ సేఫ్టీ కమిటీలో కూడా దీన్ని చర్చించడం జరిగింది. ఆ యాక్సిడెంట్లు తగ్గించడానికి చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా యాక్సిడెంట్స్ వచ్చినప్పుడు ఎటువంటి ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలో కూడా ఇక్కడ హాస్పిటల్ ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా కొంచెం ఇది చేయటం జరిగింది. అదేవిధంగా మిగతా విషయాలు చూసుకుంటే రెవెన్యూ సదస్సులు మనకు ముమ్మరంగా జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈరోజు కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో గౌరవ సూళ్లూరుపేట శాసనసభ్యులతో పాటు అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా గూడూరులో కూడా వచ్చే వారం గౌరవ శాసనసభ్యులు గారితో పాటు గూడూరు నియోజకవర్గంలో కూడా రెవెన్యూ సదస్సులకి హాజరవడం జరుగుతుంది.